ముఖ్యమంత్రి చంద్రబాబు సొంత నియోజకవర్గం పర్యటనలో భాగంగా కుప్పానికి చేరుకున్నారు. ఇవాటి నుంచి రెండు రోజుల పాటు చంద్రబాబు నియోజకవర్గంలో పర్యటిస్తారు. తొలుత హంద్రీనీవా కాలువను చంద్రబాబు పరిశీలిస్తారు. మధ్యాహ్నం మూడు గంటలకు కుప్పం ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో బహిరంగ సభలో మాట్లాడతారు. సాయంత్రం are and B భవనంలో పార్టీ నేతలతో చంద్రబాబు సమావేశం నిర్వహించనున్నారు. బుధవారం నాడు కుప్పం are and B అతిథి గృహం వద్ద ప్రజల నుంచి వినతులు స్వీకరిస్తారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు కుప్పం డిగ్రీ కళాశాల అధికారులతో సీఎం సమీక్ష నిర్వహించనున్నారు. అనంతరం పీఎస్సీ ఆడిటోరియంలో పార్టీ శ్రేణులతో చంద్రబాబు సమావేశమవుతారు. రేపు సాయంత్రం హెలికాప్టర్లో అమరావతికి సీఎం చంద్రబాబు తిరుగు పయనమవుతారు.
ఐదు సంవత్సరాలు చాలా గవర్నమెంట్ వచ్చి చాలా వర్స్ట్గా జరిగింది. ఎక్కడ చూసినా మా కార్యకర్తల్ని చాలా ఇబ్బంది పెట్టించినారు. సో కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చి డెవలప్మెంట్ పైనే మా ఫోకస్ ఉంటుంది. సో చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో గెలిచిన తర్వాత మన చిత్తూరు జిల్లాకి ఫస్ట్ టైం వస్తున్నారు కాబట్టి మేమందరూ కూడా వెహికల్లో ఆయన రిసీవ్ చేసుకోవడానికి ఆశతో ఎదురు చూస్తున్నాము. మా ఫోకస్ అంతా మెయిన్గా డెవలప్మెంట్ పైనే ఉంటుంది. సో కాబట్టి యూత్కి జాబ్ ఇవ్వాల్సిన బాధ్యత మాది, అదేవిధంగా మంచి ప్రభుత్వం జరపాల్సిన బాధ్యత మాది. సో ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారికి మేము అండగా ఉంటాము. అదేవిధంగా గంగాధర నెల్లూరు వెనుకబడి నియోజకవర్గం కాబట్టి అక్కడ కొత్త కొత్త కంపెనీలు అంతా తీసుకొచ్చి యూత్ అందరికీ జాబ్ ఇవ్వాలని చెప్పేసి మా ఉద్దేశం. చెప్పినట్లే మేము ఏమేమి వాగ్దానం ఇచ్చామో అవన్నీ కూడా చేసి చూపిస్తాము. ఇది కాకుండా వాలంటీర్లకు కూడా డబ్బులు ఇచ్చే కార్యక్రమం సచివాలయం నుంచి డైరెక్ట్గా వాళ్ళకే చేరేటట్టుగా మేము చేస్తున్నాము. ఈ ఐదు సంవత్సరాలు మీరు బ్రహ్మాండంగా మంచి ప్రభుత్వాన్ని మీరు చూడబోతారు. పక్షపాతం లేకుండా ప్రజలకి అందుబాటులో మేమందరూ కూడా ఉంటాము. అదేవిధంగా చంద్రబాబు నాయుడు కూడా శనివారం శనివారం విజయవాడలో మన పార్టీ కార్యాలయంలో కూడా ప్రతి ఒక్కరిని కూడా కలుస్తున్నారు. వాళ్ళకి ఏమేమి ప్రాబ్లం ఉందో అవన్నీ కూడా డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారు చెప్పుకోవచ్చు. మా నియోజకవర్గంలో కూడా మేము వీక్లీ వీక్లీ రివ్యూ పెట్టుకుంటున్నాము. ఏ ఇష్యూనా కూడా ప్రజలతో మమేకమై అక్కడక్కడే సాల్వ్ చేసి మంచి ప్రభుత్వం ఇవ్వడానికి మేమందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తాము.
ఈ ఐదు సంవత్సరాల్లో కుప్పం నియోజకవర్గంలో మాకు విపరీతమైనటువంటి మా పైన తప్పుడు కేసులు పెట్టడం కానీ జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు పూర్తిగా కుంటుపడే విధంగా చేశారు. మా మా దేవుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత కుప్పం నియోజకవర్గంలో ఆగిపోయిన పనులన్నింటి కూడా ఈవేళే ప్రతి గ్రామ పంచాయతీ కూడా కోటి రూపాయలు, పెద్ద గ్రామ పంచాయతీ రెండు కోట్ల రూపాయలతో జీవో తీసుకుని మా ముఖ్యమంత్రి గారు తొలి అడుగు పెడుతున్నారు. చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఈ రోజు నుంచి పరుగులు పెడుతున్నాయి. అదేవిధంగా ఎనభై ఐదు శాతం పూర్తయినటువంటి హంద్రీనీవా కాలువను మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి తక్షణమే పరిశీలన చేసి రేపటి నుంచి కూడా కార్యక్రమాలు జరిగే విధంగా ఈవేళ సారు జల్లిగానిపల్లి దగ్గర ఒంటి గంటకు అక్కడ పోయి కాలువను పరిశీలిస్తారు. అటు వెంబట అటు నుంచి చిన్నారదొడ్డి కాడ చూసుకుని ఆ పనులు వేగవంతం చేయాలని చెప్పి కంకణం కట్టుకున్నారు. కాబట్టి తప్పకుండా మా ప్రాంతానికి స్వర్ణయుగం వస్తుంది. మేము చంద్రబాబు నాయుడు గారికి ఎల్లవేళ రుణపడి ఉంటామని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.